హాయ్ అండి, welcome to Ruthu Praba one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పెసర పెసరట్టు ఎలా వేయాలో చూపిస్తాను మీకు. వీడియో మొత్తం చూడండి. సింపుల్గా చాలా ఈజీగా అయితే చేశాను నేను. ముందుగానే అంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను. మిక్సీ జార్లోకి అయితే ఇప్పుడైతే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది, పిల్లలకు ఆరోగ్యము. టిఫిన్ లాగా ఇలా చేసుకోవచ్చు, వడాలు చేసుకోవచ్చు. పెసరపప్పుతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నేనైతే ఈరోజైతే ఇలా చేద్దామని అయితే అనుకొని చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే వేసాను. కొంచెం ఘాటు ఉంటే బాగుంటుందని ఎప్పుడైనా నేను పెసరపప్పులో ఖచ్చితంగా పచ్చిమిర్చి వేస్తాను. కరివేపాకు వేసి సాల్ట్ వేసాను. మొత్తం మిక్సీ పట్టుకోవాలి కదా, అందుకే రెడీ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, గ్యాస్ ఫామ్ కూడా కాకుండా ఉంటుంది. నా ఒపీనియన్ ఏంటంటే ఎప్పుడైనా పెసరపప్పులో నేను ఖచ్చితంగా జీలకర్ర వేస్తూనే ఉంటాను. అరుగుదల. మిక్సీ అయితే పట్టేసాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్స్లో వేసుకోవాలి. నేనైతే బౌల్స్ కొనుక్కోవాలనుకుంటున్నాను, కొనుక్కోవాలి. ఈరోజు సింపుల్గా ఓన్లీ ఏం టిఫిన్ చేశాను అంతవరకే నేను పెట్టాను. చాయ్ ఇంకా ఉప్మా రవ్వ కూడా చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ ఈరోజు ఉప్మా రవ్వ చేద్దామన్న ఆలోచనతోనైతే ఉప్మా రవ్వే చేశాను. టిఫిన్ ఏమో ఇదేమో ఇప్పటికి చేశాను. లంచ్ బాక్స్కి ఏమో ఉప్మా చేశాను. రెండు ఈరోజు టిఫిన్సే చేశాను. నేను అనుకున్న మార్నింగ్ పెందలాడి ఈ వీడియో పెడితే చాలామంది చూస్తారు కదా, టిఫిన్ మార్నింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు అన్న ఆలోచనతో పెందలా లేచి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ముట్టించేసాను, దోశ అయితే వేస్తున్నాను. ఈ పెనం మీద దోశ వేయటం ఈ మధ్యన కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వేసి చూపిస్తాను మీకు, అలా వస్తుందో రావట్లేదో కూడా చూపించి కొత్తదైతే ఓపెన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక షార్ట్ ఏదైనా మనం తీస్తే అది ఉపయోగపడేలాగా ఉండాలి కదా. అందుకే నేను ఇప్పుడు ఇది చేసేటప్పుడు కూడా ఇది పని చేయట్లేదు కాబట్టి ఇంకోటి కొత్తది యూజ్ చేస్తున్నాను అని మీకు తెలియటానికి నేను ఇలా చేద్దామన్న ఆలోచనతో ఫస్ట్ అయితే వేసి చూశాను. మొన్న ఒక రోజు వచ్చింది, సరేలే వచ్చిద్ది అన్న ఆలోచనతో వేసాను. కానీ ఈరోజు నాకు చుక్కలు అవపడ్డాయి, అసలు వేయటానికి కూడా రాలేదు. మళ్ళీ కొత్తది తీసి వేయాల్సి వచ్చింది. ఇక టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. మా పొయ్యి చాలా అంటే చాలా చిన్నగా వస్తుంది అసలు ఇటు సైడ్ది, చాలా ఇబ్బంది అవుతుంది. నేను వంట చేద్దామంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది నాకు. కొత్త పొయ్యి ఎప్పుడు కొనుక్కోవాలా అబ్బా, కుదరనే కుదరట్లేదు. అంటే అమౌంట్ ఉంటేనే కదా మనం కొత్త పొయ్యి కొనుక్కునేది. పండగ దగ్గరకు వస్తుంది, నాకు పనులు చాలా ఉన్నాయి. ఇది ఇది చూస్తేనేమో పొయ్యి సరిగా రావట్లా, వంట కాడ చాలా టైం అయితే పడుతుంది. ఒక్క పొయ్యి మీదే నేను అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఇటు సైడు చిన్నగా వస్తుందని చెప్పాను కదా, ఆ దోశలు వేసేలోపన్నా కొద్ది కొద్దిగా అదే మగ్గుకుంటూ వచ్చిద్ది అన్న ఆలోచనతోనైతే ఉంచేసాను. అట్లా తాలింపు చేస్తున్నాను. తర్వాత దాని మీదకి అయితే పెట్టేస్తాను. ఇగో ఇంకోటి దోశ పెనం అయితే చూసారా, ఇదైతే తీసాను కొత్తది, రావట్లే, ట్రై చేస్తే రాలేదని ఇక నాకు కోపం వచ్చేసి ఎమ్మటే కొత్తది తీసేసి పెట్టుకో, మీకు ఒకరోజు చూపిస్తా అది పెట్టినప్పుడు అన్నాను కదా, అది ఇప్పుడైతే యూజ్ అయిపోయింది. ఇగో ఇలా అయితే వేసుకున్నాను నేను దోశలు. చాలా అంటే చాలా బాగా వచ్చారు. పెసర పెసర దోశలు చాలా బాగున్నాయి, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం ఎప్పుడైనా సింపుల్గా చేసుకోవాలంటే ఇలా ఇంట్లో మనం చేసుకోవచ్చు. ఈ మధ్యన నేను రోజు టిఫిన్స్ చేయాల్సి వస్తుంది. టిఫిన్స్ రెడీ చేసి పిల్లలకి బాక్స్ కడుతున్నాను, లంచ్ బాక్స్ కూడా రెడీ చేస్తున్నాను. ఇక మార్నింగ్ అయితే దబదబ అయితే రెడీ చేసుకుంటున్నాను. పండగ దగ్గరకు వస్తుంది కదండి, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ హ్యాపీ దివాళీ అండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ దివాళీ అంటేనే ఎప్పుడైనా మన మన ఇళ్ళల్లో, అమ్మ వాళ్ళ ఇళ్ళల్లో అయితే మనం వెళ్ళి కంపల్సరీగా ఉండాలంట. ఇంటికి దీపం ఇల్లాలు అట్లా అంటారు కదా, మహాలక్ష్మి లాంటిది అని. ఆ టైంలో మనం ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట. ఎవరు వెళ్తున్నారో కామెంట్ అయితే చేయండి. నేను వెళ్తానో లేదో నాకే గ్యారంటీ లేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, నేను వెళ్ళటానికి అసలు కుదరట్లేదు. చెప్పాను కదా నా మా స్టవ్ పని చేయట్లేదు సరిగా అని చెప్పాను కదా. ఇక నాకు అసలు ఎసరు తెరలే టైం రావట్లేదని ఏం చేశాను, అటు సైడ్ పెట్టాను, ఇటు సైడ్ ఇక చిన్నగా పాలు టీ అయితే పెడదాము, చిన్నగా అదే అయిద్ది అన్నట్టు ఆలోచనతోనైతే టీ అయితే రెడీ చేస్తున్నాను. తొందర తొందరగా స్పీడ్గా చేసుకోవాలి. బెల్లం వేసాను, టీ పొడి బెల్లం వేసి పాలు పోసేసాను. చాలా సింపుల్గా అయినట్లు అనిపించింది ఈరోజు నాకు. వీడియో కూడా చాలా లెంత్ లేకోకుండా చిన్నగా ఉంది, ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి, అర్థమైద్ది మీకు కూడా. దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, ఇలా అయితే నాకు దోశలు వచ్చాయి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మా బాబు అయితే తిని బాగున్నాయి మమ్మీ ఎలా చేసావని అడుగుతుంది. ఎప్పుడైనా నేను ఏది చేసినా ఎట్లా చేసినావు ఏం చేసినావు చేసేలాగా అడుగుతాడు కానీ చెయ్యడు. ఇక పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసి మరిగేటప్పుడు పసుపు వేస్తే మస్తు మొత్తం కవర్ అయిపోయిద్దని నేను ఎప్పుడైనా అలా వేస్తూ ఉంటాను. ఒక్కోసారి తాలింపులో కూడా వేస్తాను. ఇక ఇక్కడైతే అయిపోయింది. ఇక నేను ఏం చేస్తున్నానంటే ఉప్మా రవ్వనైతే ఒక్కసారి గిన్నెలో పోసేసుకొని పురుగులు గిట్లా ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకున్నాం. డైరెక్ట్గా పోసేస్తే నా ఆలోచన అంతా ఎన్ని పురుగులు ఉన్నాయో నేను ఎన్ని తిన్నాను అన్న ఆలోచన నాకు ఉంటుంది. అలాంటి ఆలోచన లేకోకుండా ఉండాలని నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే కట్టేస్తున్నాను. ఈరోజు దగ్గర పెట్టుకొని చేద్దామంటే కుదరట్లేదు నాకు, అందుకే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా చేశాను ఏంటని కామెంట్ రూపంలో చెప్పండి. నా నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, మీరు కామెంట్ చేసి నాకైతే చెప్పండి. బట్ తొందర తొందరగా అయితే ఈరోజు రెడీ చేశాను. నేను అనుకున్న ఈరోజు కంపల్సరీగా వన్కి పెట్టొద్దు వీడియో, ఈరోజు మార్నింగ్ పెట్టి చూడాలి నైన్ కల్లా, టిఫిన్ టైం కదండి, అందుకే ఇప్పుడు పెట్టి చూద్దామని అయితే అనుకున్నాను. ఎయిట్ థర్టీ కల్లా మీకు వీడియో పంపించాలన్న ఆలోచనతో నేను తొందరగా ప్రిపేర్ చేసి తొందరగా అయితే పిల్లల్ని చూసుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టైం అయితే అవుతుంది. ఇక కుశాంతికి టైం అయితే అవుతుంది. నాన్న తొందరగా బ్రష్ చేసుకో నాన్న.
తొందరగా కావాలన్న ఆలోచనతోనైతే రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే చాయ్ కూడా రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత సిమ్లో ఉన్నాయి. ఇదేమో పెద్ద పొయ్యి ఐలో రావాలి, సిమ్లో వస్తుంది. చిన్న పొయ్యి ఏమో ఐలో వస్తుంది. అసలు చాలా డౌట్గా అనిపించింది నాకు అట్లా ఆలోచించినప్పుడు. ఇక పిల్లలకి వాళ్ళ ఫస్ట్ పెద్ద బాబుకి అయితే రెడీ చేశాను, టైం అవుతుందని. ఇక చిన్నోళ్ళకి కూడా పెడదామన్న ఆలోచనతో పెడుతున్నాను. ఇక మనం ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి పెట్టుకోవాలి, తొందరగా ప్రిపేర్ చేసుకోవాలి, పిల్లలు ఇష్టంగా తినేలాగైతే చూసుకోవాలి మనం. నేనైతే రెడీ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టైం అయిపోతుంది అవుతుంది. ఇక అయితే తొందరగా అయితే కానిచ్చుకోవాలి. ఇక నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక పిల్లలు హడావుడి చూస్తున్నారు కదా, లేట్ అవుతుందని తొందర తొందరగా కానీ మమ్మీ అని అయితే చెప్తున్నాను. రెడీ అయితే అయింది. ఇక మా పిల్లలు బ్రష్ చేసుకుంటున్నారు, చిన్నోళ్ళు చిన్నోళ్ళు బ్రష్ చేసుకుంటున్నారు. పెద్దోడైతే రెడీ అయిపోయిండు. నానా అవి రెడీ చేసుకో, పౌడర్ రాసుకో. ఇవి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉన్నాను, ఎలా చేశాను ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది, ఇన్ ఇంట్రెస్ట్గా అనిపించింది. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక మా బాబు అయితే ఇక ప్రిపేర్ చేశాను కదా, పెట్టి మమ్మీ అంటే బాబుకి అయితే పెట్టేశాను. బాగుంది మమ్మీ అని చెప్పిండు. ప్రి ఈరోజు తొందరగా లేచిండు బాబు కూడా. తొందర తొందరగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఇక మేమైతే స్కూ బస్ ఎక్కడానికి నేనైతే వెళ్ళాలండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.